మొదటి వచనమే. మొదటి వచనము, యెహోషువ గ్రంథం
14 అధ్యాయం స్టార్టింగ్.
ఇశ్రాయేలీయులు కనాను దేశమున పొందిన స్వాస్థ్యములు ఇవి. హల్లెలూయా. మళ్ళా చదువుతాను. ఇశ్రాయేలీయులు కనాను దేశమున పొందిన స్వాస్థ్యములు ఇవి. The list of all the possessions of all the Israel people, the sons and daughters of God, Jehovah. యెహోవా తండ్రి అయిన దేవుడు విమోచించినటువంటి ఇశ్రాయేలీయులు కనాను దేశంలో, వాగ్దాన దేశంలో ప్రవేశించిన తరువాత వారు పొందినటువంటి స్వాస్థ్యముల లిస్ట్ అంతా కూడా ఉంటుంది. 12 గోత్రాలకు ఎలాగున విభజించబడిందో, ఎటువంటి స్వాస్థ్యాలు పొందారో, అవి భౌతికమైనటువంటి స్వాస్థ్యాలని చెప్పాను. ఆత్మ సంబంధమైన నూతన నిబంధన ఇశ్రాయేలుకు దేవుడు అనుగ్రహించినటువంటి స్వాస్థ్యాలు చాలా అద్భుతమైనవి, అందమైనవి, చాలా రమ్యమైనవి. ఇవి భౌతిక సంబంధమైనటువంటివి కాకుండా, ఇవి భౌతిక సంబంధమైనవి కావు, ఇవి ఆత్మ సంబంధమైనటువంటి దేవుడు మనకు అనుగ్రహించిన స్వాస్థ్యాలు. హల్లెలూయా. నెంబర్ 1, ప్రభు మనకు తెలియచేసినటువంటి ఇశ్రాయేలు పొందినటువంటి మొట్టమొదటి స్వాస్థ్యం పేరు ప్రాకారం కలిగినటువంటి పట్టణాలైతే, మన ప్రభు మన తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు వారు రాబోయే దినాలలో పరలోక రాజ్యంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి స్వాస్థ్యాలు ప్రాకారం కలిగిన నూతన యెరూషలేము పట్టణము. దేవునికి స్తోత్రం. చూడండి, అందరూ చూడండి, నా వైపు చూడండి. నూతన యెరూషలేము పట్టణము ప్రాకారము కలిగి, 12 పునాదులు కలిగి, మహిమ కలిగిన దేవుని కాంతి, దేవుని మహిమ కలిగినటువంటి పట్టణం ఆ పట్టణం. గత వారం ప్రభు మనతో మాట్లాడినవి ఏంటంటే, ఆ ప్రాకారం లోపల దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఇండ్లు, నివాసములు. తనను నమ్మి తను వెంబడించి శ్రమలలో సైతము విడిచిపెట్టకుండా, లోకంలో తొలగిపోకుండా, బలహీనపడకుండా, తొట్టిల్లిపోకుండా నిరంతరము తాను జీవించినంతకాలం పరిశుద్ధమైన జీవితాన్ని అనుసరిస్తూ దేవుని కొరకు బ్రతికినటువంటి వ్యక్తికి దేవుడు దాచి ఉంచిన మేలు చాలా గొప్పదని కీర్తనాకారుడు సెలవిస్తుండగా, ప్రియమైన సంఘమా, ఏంటి మేలు? దేవుడు మన కొరకు దాచి ఉంచిన మేలు అద్భుతమైనదే, విలువైనదే. But what is that goodness?
అదే ఇక్కడ దేవుడు మనకి మాట్లాడుతూ ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి. మూడవదిగా దేవుడు మన కొరకు దాచి ఉంచిన సదాకాలం నిలిచిపోయే శాశ్వతమైనటువంటి ఓ అద్భుతమైన బహుమతి ప్రభువుని విశ్వసించినందుకు ఏంటయ్యా అంటే దేవుని సన్నిధి. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. ఏంటి పొందుకోబోతున్నాము మనం? దేవుని సన్నిధి. డబ్బు, ధనం, ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యాలు కాదు, దైవ సన్నిధిని మనము పొందుకోబోతున్నాము. హల్లెలూయా. ఇంకో మాటలో చెప్పుకోవాలంటే సమృద్ధి కలిగినటువంటి దేవుని సన్నిధిని మనం అందుకోబోతున్నాం. సమృద్ధి కలిగిన దేవుని సన్నిధి. చూడండమ్మా, ఈ లోకంలో తండ్రి సన్నిధి ఉంటుంది, తల్లి సన్నిధి ఉంటుంది, కుటుంబ సన్నిధి ఉంటుంది, అన్నదమ్ముల సన్నిధి ఉంటుంది. సన్నిధి అంటే క్షేత్రం. కష్టం వచ్చినప్పుడు ఆదరించేవారు ఉంటారు, నష్టం వచ్చినప్పుడు పక్కకు వచ్చి మాట్లాడేవారు ఉంటారు. ఆ ముందుకు వచ్చాను ఇటు. ఆ తదుపరి ఇలాగా మనకంటూ ఒక కుటుంబం ఉంటుంది, ఆదరించేవారు కానీ ఓదార్చేవారు కానీ మరి ఎవరైనా సరే. దేవుని బిడ్డలారా, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరున్నా, తల్లున్నా, తండ్రున్నా, భర్తున్నా, భార్య ఉన్నా, పిల్లలున్నా, అన్నదమ్ములున్నా, ఆస్తులున్నా, అంతస్తులున్నా, ఐశ్వర్యాలున్నా కొంతమందికి సుఖం, సంతోషం, సమాధానం, నెమ్మదిని వారి జీవితాల్లో ఉండడం కనిపించదు. దేవునికి స్తోత్రం. ఎన్నున్నా సరే వాళ్ళకు వెలితిగానే కనిపిస్తుంది, ఏదో ఒక లోటుగానే కనిపిస్తుంది. ఆస్తి తమ లోటుని తీర్చలేకపోయింది, అంతస్తు ఐశ్వర్యాలు వారికి ఉన్నటువంటి లోటుని, వారి శాంతి సమాధానాన్ని తీసుకొచ్చి పెట్టలేకపోయింది. అంటున్నాను దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఏది పోగొట్టుకున్న ద్వారా తను దైవ సన్నిధిని పొందుకోగలడు? ఈ లోకంలో అందరి ఆప్యాయతలు అనురాగాలు ఉన్నప్పటికీ కూడా సమాధానం లేకుండా చనిపోయినటువంటి బోల్డు భక్తులు ఉన్నారు. దేవునికి స్తోత్రం. హాలీవుడ్లో ఒక హీరోయిన్ కొన్ని కోట్ల ఆస్తిపరురాలు, చివరిగా అంటే వయసు చాలా తక్కువే, తక్కువ సమయంలో దైవజనుడు వెళ్ళి ఆవిడ్ని హెచ్చరించి, అమ్మా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును తన రాజ్యంలో పిలుస్తున్నాడు, యేసునందు విశ్వాసం ఉంచని చెప్పగానే అందాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి తులతూగిపోయింది, గర్వించింది. చివరికి తను తానే ఉరేసుకొని చనిపోయిందండి. సో దీన్ని బట్టి చూస్తే లోకంలో ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యాలు, బంధుమిత్రులు మనకు సమాధానాన్ని, శాంతిని కలుగజేయవు. కాబట్టి వాళ్ళు వెతుక్కోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఈ సమాధానం కానీ, సన్నిధి కానీ, ఈ బలం కానీ, ఓదార్పు కానీ, ఈ ఆనందం కానీ ఎదుర్కోవడానికి ప్రయత్నంలో భాగంగా వాళ్ళు కొంతమంది త్రాగుడు ద్వారా వారి ఆనందాన్ని తీర్చుకుంటారండి.
మరికొంతమంది ఎలా వారి ఆనందాన్ని తీర్చుకుంటారయ్యా అంటే దొంగతనమో, వ్యభిచారమో, రకరకాల పాపాలు, డ్రగ్స్ అడిక్ట్ అయిపోవడమో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నిజమైనటువంటి బిడ్డలు దేవుని సన్నిధిని వెతుకుతారు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిని వెతుకుతారటండి. సరే, వెతికాము, దేవుని సన్నిధి దొరికింది, దేవుని మందిరం దొరికింది. దేవుని సన్నిధి తరచుగా దొరుకుతుంది ఈ లోకంలో, గుర్తుపెట్టుకోండి. అవునా కదా? మందిరానికి ఎన్నిసార్లు వెళ్తాం? వారానికి ఒకసారి వస్తాం. మహా అయితే పెద్ద మందిరాలు అయితే నిరంతరం ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి అనుకోండి. అలాగని అందరూ కూడా వచ్చే అవకాశం ఉండదు కదా. కొంతమంది వస్తూ ఉంటారు, కానీ కొంతమంది రారు. గుర్తుపెట్టుకోండి, ఒక మాట మాత్రం వాస్తవం. ఏంటయ్యా అంటే దేవుని సన్నిధి ఈ లోకంలో తరచుగా నీకు దొరకవచ్చు. దేవుని సన్నిధిలో దేవుడు ఏర్పాటు చేసిన సర్వ సుఖాలు కానీ, సంతోషం కానీ, సమాధానం కానీ, ఆనందం కానీ, దేవుడితో ఉండగలిగే ఆ సహవాస అనుబంధం కానీ తరచుగా నీకు దొరుకుతూ ఉంటుంది. వారానికి ఒకసారి, వారానికి రెండు సార్లు. కానీ దేవుడు నిరంతరము తన సన్నిధిని ఉంచగలిగే ప్రదేశం ఒకటి ఉంది, అదే పరలోక దేశం. హల్లెలూయా. ఆ పరమ కనాను దేశంలో మీకు దేవుడు ఇవ్వబోయే బహుమతుల్లో, స్వాస్థ్యాలలో సమృద్ధి కలిగినటువంటి దేవుని సన్నిధి. దేవునికి స్తోత్రం. ఒక అద్భుతమైన బహుమానంగా దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇది లోకంలో ఎవరికి దొరకదు. క్రైస్తవులు అనబడుతున్న వారు కూడా చాలా తరచుగా తక్కువ తక్కువగా దొరుకుతారు. వారానికి ఒకసారి, రెండు సార్లు. కొంతమంది భక్తులు అయితే రోజు అనుభవిస్తారు. రోజు 24 గంటలు కూడా అనుభవిస్తున్నాం మనం. దేవుని సన్నిధి అనుభవిస్తున్నాం. దేవుని తాకిడి, దేవుని నెమ్మది, దేవుని స్వరము, అభిషేక స్వరము ప్రతిరోజు ప్రతి 24 గంటలు వినగలుగుతాం మనం. మరి ప్రతిరోజు అలా చేయగలిగితే మనం ఎప్పుడు పనులు చేసుకుంటాము, మనం ఎప్పుడు మనం సంపాదించుకుంటాము, మనం ఎప్పుడు స్కూల్కి వెళ్తాము, చదువుకుంటాము చెప్పండి? అలాగే అవకాశం లేదు. కానీ భవిష్యత్తులో దేవుడు మన కొరకు ఏర్పాటు చేస్తున్న స్వాస్థ్యంలో సమృద్ధి కలిగిన దేవుని సన్నిధి నిరంతరం మనకు ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ఏమున్నాయి? సర్వ సుఖాలు కలిగి ఉన్నాయి. ఏమున్నదమ్మా? సర్వ సుఖాలు. ఈ లోకంలో దొరకనటువంటి సుఖం, సమాధానం, నెమ్మది, బలము, ఐశ్వర్యము దేవుని సన్నిధి నీకు ఇవ్వగలదు. ఈ లోకంలో కుటుంబంలో పొందలేనటువంటి ఆనందాన్ని దేవుడు తన సన్నిధి ద్వారా, తన సన్నిధి కాంతిలో ఉదయింపజేసి నీకు ఇవ్వగలడు. హల్లెలూయా. ఈ లోకంలో నీకు తీర్చలేనటువంటి అప్పులన్నీ కూడా తన సన్నిధి ముఖ కాంతి ద్వారా తీర్చగలిగినంత బలము కలిగిన తన సన్నిధి ద్వారా నిన్ను నింపగలడు. దేవునికి స్తోత్రం. రోగంతోనూ బాధతోనూ ఈ లోకంలో ఉన్నటువంటి వ్యాధితో బాధపడుతున్నప్పుడు మనుషులు ఎవరు కానీ వైద్యులు ఎవరు కానీ నీకు సాయం చేయకపోయినప్పటికీ కూడా దేవుడు తన సన్నిధి చేత స్వస్థపరిచి బాగు చేయగలడు. హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధి సమృద్ధిగా మనం కావాలండి దినాల్లో. ఇలాంటి దేవుని సన్నిధి సమృద్ధిగా కలిగిన దేశానికి మనం వెళ్ళబోతున్నాం. అక్కడ దేవుడు మనకు స్వాస్థ్యాలు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దీన్ని ఉద్దేశించే చూడండి, దీన్ని ఉద్దేశించే ఇశ్రాయేలీయులైన దేవుడైన మన యెహోవా ఏం చేశారంటే మోషేతో మాట్లాడుతున్నారు. మోషే, నిరంతరము నేను మీ మధ్య నిలిచినట్లుగా నాకు ఒక గుడారం కట్టమని చెప్పాడు. ఏం కట్టమన్నాడమ్మా? గుడారం. నేను మీతో ఉండిపోతాను. సుమారుగా 30 లక్షల గుడారాలు, ఒక 20 లక్షల గుడారాలు అనుకోండి. 20 లక్షల గుడారాల్లో మధ్య ఉన్నటువంటి గుడారం దేవుడైన యెహోవా గుడారం. ఆ గుడారంలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నివసిస్తూ ఉన్నారు. ఆ గుడారం సామాన్యమైన గుడారం కాదు, పరిశుద్ధమైన గుడారం కాదు. పరలోకంలో పరమ పట్టణము కానీ పరలోకం ఎలా ఉంటుందో, దేవుని యొక్క స్థానం ఎలా ఉంటుందో దాన్ని సరిగ్గా పోలినటువంటి గుడారాన్ని మోషే దేవుడు కట్టాడు. హల్లెలూయా. దేవుని ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి? నా సన్నిధిని నా ప్రజల మధ్య ఉంచాలి. హల్లెలూయా. కానీ కొన్నిసార్లు దేవుడు తనతో ఉన్నప్పటికీ కూడా వారు తప్పులు చేయడం మానలేదు, పాపం చేయడం మానలేదు. దాన్ని బట్టి దేవుడు శిక్షించడం కూడా మానలేదు. ఆ దినాల్లో ప్రేమించాడు, కృప చూపించాడు, ఓర్చుకున్నాడు. అయినా మితిమీరిపోతున్నారు జనాలు. దేవుని ఉద్దేశం గుడారము కట్టుటకు, దేవుని ఉద్దేశం ఇశ్రాయేలు మధ్య తన గుడారం నిర్మించుటకు వన్ అండ్ ఓన్లీ ఏంటంటే తన సన్నిధిని తన ప్రజలతో ఉంచాలని దేవుని ఉద్దేశం. హల్లెలూయా. అప్పుడు కాలేకపోయింది. స్వయంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దేవుడే మానవ రూపిగా భూమి మీదకు దిగి వచ్చి తన సన్నిధిని ఎంతకాలం అనుభవించారమ్మా ఇశ్రాయేలీలు? క్షమించండి, అపోస్తులు ఎంతకాలం అనుభవించారు? అపోస్తులు ఎంతకాలం అనుభవించారు? 33.5 సంవత్సరాలు, లేదంటే 3.5 సంవత్సరాలు. అంతకుముందు ఏం తెలుసు యేసుప్రభు గారి గురించి వాళ్ళకి? 3.5 సంవత్సరాలే దేవుని సన్నిధిని అనుభవించగలిగారు. అందుకని అంటున్నాడు యేసయ్య, నాయనా నేను వెళ్ళిపోవడం మీకు మంచిదే, సదాకాలం మీతో ఉండుటకు నేను ఆదరణకర్త పరిశుద్ధాత్మను పంపబోతున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మనకు దేవుడి స్వాస్థ్యంగా ఇవ్వబోతున్నటువంటి అద్భుతమైన బహుమతుల్లో ఒకటి సదాకాలం సమృద్ధి కలిగిన దేవుని సన్నిధిని దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఇది ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఈ లోకంలో కానీ ఉండదు. 24 గంటలు డ్యూటీకి వెళ్ళాలా, పని చేసుకోవాలి, కూలి పని చేసుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి, పిల్లలు చదివించుకోవాలి. భగవంతుడి దేవుని సన్నిధిని 24 గంటల్లో ఒక గంట మాత్రం అనుభవించగలుగుతాం. మరీ భక్తులైతే దావీదు లాంటి వాళ్ళు 24 గంటల్లో అనుభవించిన సన్నిధి విలువ ఎంతో తెలుసా? దినానికి 3 సార్లు ప్రార్థన, 7 సార్లు స్తుతి ఆరాధన. ఫర్ ఎగ్జాంపుల్ 3 సార్లు 3 గంటలు వేసుకున్నా, 7 సార్లు 7 అరగంటలు వేసుకున్నా ఒక 3.5 గంటలు, 6.5 గంటలు, మహా అయితే 6 గంటలు దేవుని సన్నిధిలో గడపగలిగే అవకాశం వచ్చింది. దేవునికి స్తోత్రం. షేబ దేశపు రాణి రాజైనటువంటి సొలొమోనుని దర్శించి తనకున్న ఘనతను, మహిమను, తన దాసులు దాసురాండ్లను, తన డైనింగ్ టేబుల్ని, తన రాజ్య మహిమంతటిని చూసి, ఆహా, నీ ప్రజలు ఎంత ధన్యులు, నీ దాసులు ఎంత ధన్యులు, మీ నోట నుంచి వచ్చినటువంటి జ్ఞానవచనాలను విని వారు ఎంత సంతోషిస్తున్నారు, ఎంత ధన్యులు అంటుంది. నీ సన్నిధిలో నిలబడి, నీ సన్నిధిలో ఉంటూ నీ మాటలు జ్ఞానవచనాలు వింటున్నటువంటి నీ ప్రజలు ఎంత ధన్యులని అంటున్నారు. ఒక సాధారణమైన లోక జ్ఞాన సంబంధమైనటువంటి వ్యక్తి ఎవరది? సొలొమోను నోటి నుంచి వస్తున్నటువంటి జ్ఞానవచనాలే ఆ సన్నిధిలో అంత రంజింపగలిగి ప్రజలను మహిమపరచగలుగుతున్నాయంటే సదాకాలం దేవుడు మనకు ఇవ్వబోతున్న దైవ ప్రసక్తత, ఆ దైవ సన్నిధి, దైవ ప్రసన్నత ఎంత గొప్పదో, ఎంత విలువైనదో మీరు జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. సో మూడవదిగా దేవుడు మనకి ఇవ్వబోతున్నటువంటి అద్భుతమైన బహుమతుల్లో భాగమే ఏంటమ్మది? సమృద్ధి కలిగిన దేవుని సన్నిధి. దేవునికి స్తోత్రం. దీని తరువాత కిరీటములు ఉన్నాయి, దీని తరువాత సింహాసనాలు ఉన్నాయి, దీని తర్వాత బహుమానాలు కూడా ఉన్నాయి. దీనికన్నా ఒక రెండు ముక్కలు చెప్పి ఆ తదుపరి కార్యక్రమంలో ముందుకు సాగిపోదాం. జాగ్రత్తగా వినండి. క్రీస్తు రాజ్యం అని చెప్పండి అందరూ. దేవుని రాజ్యము. యేసుప్రభు గారు భూమి మీదకి వచ్చి ఏమని ప్రకటించారు చెప్పండి? అదే సేమ్ యోహాను గారు కూడా ప్రకటించారు. ఎవరని చెప్పండి? సువార్తలో ప్రథమ భాగంగా ఏమని ప్రకటించారు బాప్తిస్మ ఇచ్చి యోహాను గాని యేసుప్రభు గారు గాని? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అన్నాడా లేదా? అంటే పరలోక రాజ్యం అంటే దైవ రాజ్యము, దేవుని రాజ్యము. దేవునికి స్తోత్రం. మరి తాను ఒక సందర్భంలో తన శిష్యులతో మాట్లాడుతూ ఏమని అంటున్నాడు? అంత ఎందుకు, లూకా సువార్త 23 అధ్యాయంలో ఏమంటాడు? తండ్రి, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. దేవునికి స్తోత్రం. అంటే క్రీస్తుకంటూ ఒక రాజ్యము ఏర్పాటు చేయబడుతుంది. అర్థమవుతుందమ్మా? యేసు ప్రభుకు ఒక రాజ్యం ఇవ్వబడుతుంది, ఏర్పాటు చేయబడుతుంది. పరలోక రాజ్యం వేరే, క్రీస్తు రాజ్యం వేరే, రెండు ఒకటే. కానీ ఎలాగో చెప్తాను, కంగారు పడకండి. క్రీస్తు రాజ్యము అనగా ఏంటి? అదొక సందర్భం. మరొక సందర్భంలో తన శిష్యులైనటువంటి అపోస్తులతో మాట్లాడుతూ పేతురు వేసినటువంటి ప్రశ్నకు జవాబుగా, పేతురు, నువ్వు అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, భూములు, ఇల్లు అన్ని వదిలేసి నన్ను వెంబడించావు, అందరూ అన్ని పొందుకుంటాం, మరి మీరేం పొందుకుంటారని పేతురు అడిగితే దానికి జవాబుగా అంటాడు, ఇహమందు శ్రమలతో పాటు, ఇహలోకమందు ఐశ్వర్యముతో పాటు, ఇహలోకమందు దీవెన ఆశీర్వాదాలతో పాటుగా పరలోకమందు మీరు నిత్య జీవన స్వతంత్రించుకుంటారు. దానితో పాటుగా నేను కూర్చుంటే నా పక్కన 12 సింహాసనముల మీద నా రాజ్యంలో కూర్చుండి అంటారు. హల్లెలూయా. ఇప్పుడు మీకు అర్థమైంది, దేవుని రాజ్యము వేరే, క్రీస్తు రాజ్యం వేరే. దేవుని రాజ్యము పరలోక రాజ్యము ఒకటి, క్రీస్తు రాజ్యం వేరే. దేవుని రాజ్యం ఎప్పుడు జరుగుతుంది, క్రీస్తు రాజ్యం ఎప్పుడు జరుగుతుందంటే, క్రీస్తు 1000 ఏండ్ల పరిపాలన తన అధిపతిగా, రాజుగా భూమి మీద తన సంఘంతో పాటుగా కర్ర ఉంది. అయితే యేసు ప్రభు గారు 1000 ఏండ్ల పరిపాలన రాజుగా చేయబోతున్నాడండి. అపోస్తలుడైన పౌలు గారు ఒక సందర్భంలో ఏమంటారంటే, క్రీస్తు దేవుడు ఏకములో ఏకమగు నిమిత్తము యేసు ప్రభు గారు తన రాజ్యాన్ని తండ్రికి అప్పగించేసి సంపూర్ణంగా పరలోక రాజ్యంగా, దేవుని రాజ్యంగా అక్కడ స్థాపించబడుతుందట. హల్లెలూయా. అన్ని రాజ్యాలన్నీ కలిపి దేవుని రాజ్యంగా, పరలోక రాజ్యంగా పిలువబడుతుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి, క్రీస్తు కంటూ దేవుడు ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. అందుకే నేను నా రాజ్యంలోకి వచ్చినప్పుడు నాతో కలిసి మీరు 12 సింహాసనం మీద కూర్చుంటారని చెప్పాడు అనమాట. అయితే దేవుడు లోకాన్ని, ఆశల్ని, శ్రమల్లో విశ్వాసాన్ని కాపాడుకుంటూ బ్రతుకుతున్నటువంటి మనకి దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి స్వాస్థ్యంలో మొదటిది ప్రాకారం కలిగిన పరమ యెరూషలేం పట్టణం అయితే, రెండవదిగా పరమ యెరూషలేం పట్టణంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఇండ్లు అయితే, ఒక మూడవదిగా దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన స్వాస్థ్యంలో మూడవ భాగముగా సమృద్ధి కలిగిన దేవుని సన్నిధిని అనుభవించబోతున్నామండి. హల్లెలూయా. No interruption, no break. 24 hours అవ్వడానికి అక్కడ రాత్రులు ఉండవు, తెలుసా మీకు? రాత్రులు ఉండవు, అక్కడ చీకటి ఉండదు, నిరంతరము వెలుగే. పగలెప్పుడో తెలియదు, రాత్రి ఎప్పుడో తెలియదు మీకు, అసలు తెలియనే తెలియదు. మీరు ఎప్పుడు కూడా దైవ సన్నిధి కాంతి ప్రవాహంలో కొట్టుకొని పోతాం అనమాట. నిరంతరము దేవుని సన్నిధి అనుభవిస్తాం. దేవుని సన్నిధి కొరకు రండి ప్రభువా, రండి ప్రభువా, రండి ప్రభువా అని ప్రార్థించిన అవసరం లేదు అక్కడ.
నో ఇంటరాప్షన్, ఇంటరాప్షన్ లేని, ఇంటర్వెల్ లేని, బ్రేక్ లేని దేవుని సన్నిధి. ఇక్కడ 24 గంటలు ఎంత బ్రేక్ వస్తుంది? ఒక 8 గంటలు పడుకోవడం, ఒక 8 గంటలు పనిచేయడం, 16 గంటలు, ఒక 2 గంటలు దేవుడితో గడపడం, ఒక 2 గంటలు కుటుంబంతో గడపడం, ఒక 2 గంటలు సరదాగా టీవీ చూడడం, సెల్ చూడడం, ఎంత బ్రేక్ వచ్చేస్తుందండి? నిరంతరం దేవుని సన్నిధి మనం పొందుకుంటున్నాం కదా. ఎంత అద్భుతమైన దేవుని సన్నిధి. 24 గంటలు టైమే ఉండదు అక్కడ. గుర్తుపెట్టుకోండి, క్రీస్తు రాజ్యం వేరే, దేవుని రాజ్యము వేరే. క్రీస్తు రాజ్యాన్ని తన తండ్రికి అప్పచెప్పేసి మొత్తం కలిపేసి దాన్ని దేవుని రాజ్యంగా ప్రకటించబోతున్నాడు యేసయ్య. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్న నాలుగో స్వాస్థ్యం ఏంటో తెలుసా? సొంతంగా సొంత ఆస్తి అంటూ మనకు దేవుడు ఇవ్వబోతున్నటువంటి వాటిలో జీవవృక్షము. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం తీయండి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం.
2:7. చెవి గలవాడు మాట వినుగాక. జయించువానికి దేవుడు జీవవృక్ష ఫలము గుర్తుకొనిచ్చును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతకీ దేవుని పరదైసు ఎక్కడుంది? ఇప్పుడు ఆకాశంలో ఉంది. పరదైసు ఎక్కడుంది? యేసు ప్రభు గారు తాను 1000 ఏండ్ల పరిపాలన చెయ్యబోతున్నటువంటి రాజ్యాన్ని కూడా పరదైసుగా పిలుస్తూ ఉంటారు. 1000 ఏండ్ల పరిపాలన రాజ్య మహిమగల రాజ్యం. ప్రజలందరూ, రాజులందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇలాంటి రాజ్యాన్ని కానీ, ఇలాంటి రాజును కానీ మరి ఇంకెక్కడా మనం చూడలేదు. ఇలాంటి రాజ్యాన్ని కానీ రాజును కూడా మనం ఎక్కడా చూడలేదు. ప్రపంచానికి ఉదాహరణగా చూపించగలిగిన రాజ్య పరిపాలన చేయబోతున్నాడండి యేసయ్య భూమి మీద 1000 ఏండ్ల పరిపాలన. ఆ రాజ్యంలో దేవుడు ఏమి సిద్ధపరుస్తాడండి? జీవ వృక్ష ఫలములు. చెప్పండి అమ్మ, వాటిని ఏమంటారు? అంటే ఏంటి? అదట సంవత్సరం నెలకు ఒక్క కాపే కాస్తుందట. ఆ కాపు ఒకరికే సరిపోద్దా? మరి ఒకరికే సరిపోయినప్పుడు దేవుడు అందరికీ ఎందుకు వాగ్దానం చేస్తాడు? ఆ ఒక్క కాపు కాసిన జీవవృక్షం ఎంత ఉంటుందో తెలియదు కానీ, మనకు తెలియదు కానీ దాని రూపం, దాని పరిమాణం కానీ మొత్తం తన రాజ్యంలో ఉన్నటువంటి మనుషులందరికీ కూడా దేవుడు ఏర్పాటు చేసిన తన సంఘ సమాజం అంతటికీ సరిపడ జీవవృక్ష ఫలాలను దేవుడు తిననిస్తాడు. అదే జీవవృక్ష ఫలం అంటే నిరంతరం జీవం నీలో ఉంటుంది. ఆకలి లేదు, దాహం లేదు, నెల వరకు ఏం తినవసరం లేదు. మరి మనిషి అటువంటి జీవవృక్ష ఫలము ఎవరు తింటారో? పరిశుద్ధులు. ఎవరు తింటారో? ప్రభు కొరకు ఏర్పాటు చేయబడినవారు. ఎవరు తింటారో? ప్రభు కొరకు శ్రమలు అనుభవించి ముందుకు సాగిపోతున్నవారు. ఎవరు అర్హులు? పరిశుద్ధంగా జీవిస్తున్నవారు అనమాట. సో పాత నిబంధన భక్తులు వాళ్ళు ప్రాకారం కలిగిన పట్టణం కాదు, కానీ ఆ ప్రాకారం కలిగిన పట్టణం వెలుపల ద్రాక్ష పళ్ళు ఏం తినేవారమ్మ చెప్పండి? ద్రాక్ష పళ్ళు, ద్రాక్ష పండ్లు, అంజూరపు పండ్లు ఉంటాయి. ఇప్పుడు అంజూరపు పళ్ళు ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. అంజూరపు పండ్లు, ద్రాక్ష పండ్లు ఒకటి, అంజూరపు పండ్లు ఒకటి, తర్వాత బాదం పిక్కలు ఒకటి. పరిశుద్ధ పాత నిబంధన గ్రంథం అంతా చూస్తూ ఉంటే అక్కడ ఎక్కువ ఆ ఏరియాలో ఎక్కువగా, ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఆహార పదార్థాలు ఇవే. తర్వాత ఇంకొకటి నట్స్ అన్నీ ఉంటాయి, జీడిపప్పు, తర్వాత ఏమో ఖర్జూరం, ఇవి ఎక్కువగా పండేటువంటి పంటలు. సో ఇశ్రాయేలు పొందినటువంటి ఆహారంగా వారు తినేటువంటి ఆహారాలు అవైతే, మహిమ కలిగిన ఈ దేహానికి దేవుడు తీసుకెళ్లిన తర్వాత తినిపించేటువంటి ఆహారం జీవవృక్ష ఫలాలు. దేవునికి స్తోత్రం. జీవవృక్షం నుంచి దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ఫలాలు ఎంత అద్భుతమైనవి, ఎంత రుచికరమైనవి ఆలోచించాలా. అక్కడ కూడా మనం భోజనం తింటామండి. మరి దేవుడు ఆజ్ఞాపిస్తే భోజనం అంటే భోజనం కాదు. మీకు చెప్పాను, ఈ మహిమ గల దేహం తినగలదు, తినకుండా ఉండగలదు, నడవగలదు, నడవకుండా ఉండగలదు. ఆ దేహానికి చాలా మహిమ ఉంటుంది అనమాట. అందుకే దాని మహిమ గల శరీరమే, ఆత్మ కాదు. మళ్ళీ మనం నడుస్తాం, మెట్లు ఎక్కుతున్నప్పుడు కాలు ఎలాగైతే స్పృశిస్తాయో మనకు అలాగే అనిపిస్తుంది. అన్నీ ఉంటాయి. క్రీస్తు రాజ్యంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన ఒక జీవ వృక్ష ఫల స్వాస్థ్యాన్ని మనం ఒక క్రైస్తవులంగా పొందుకోబోతున్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ లోకంలో ఆహారం లేదనో, ఈ లోకంలో తిండి లేదో, సరైనటువంటి తిండి లేదు, ఆహారం లేక కొంతమంది చచ్చిపోతారు. ధనవంతుడు పేదలాజరు ఉన్నాడు కదా, పేదలాజరు ఏం తినేవాడు చెప్పండి? ధనవంతుడు డైనింగ్ హాల్ దగ్గర పడేటువంటి చిన్న చిన్న రొట్టు మొక్కలు తిని బ్రతికాడు. తన జీవితకాలం అంతా పేదరికం, ఒళ్ళంతా కురుపులతోను బాధలతోను క్యాన్సర్తో బాధపడ్డాడు. ఏ రోజు నోటికి రుచికరమైనటువంటి ఆహారం తినేటువంటి అవకాశాలు లేవు. అలాంటిది ఆ పేదలాజరు ఎక్కడున్నాడో తెలుసా? అబ్రహాము రొమ్మున కూర్చొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాము రొమ్ము అంటే పరదైసు. పరదైసులో కుర్చీ వేశారు అతని కోసం. అయ్యగారు ధనవంతుడు నిరంతరం రుచికరమైనటువంటి భోజనమే తిన్నాడు. ఏ ఉపయోగం? ఖర్జూర పండ్లు తిన్నాడు. ఆయా ప్రాంతాల్లో దొరికినటువంటి బాదం పిక్కలు, బాదం పప్పు, పిస్తా పప్పు చెప్పడం మర్చిపోయాను, అన్నీ.
యాకోబు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. 12 కుమారుల్లో ఒకరిని యోసేపు, 11 మందిలో ఒకరిని యోసేపు బంధించేస్తాడు. 10 మందినే పంపిస్తాడు. పంపించినప్పుడు ఆ యజమానుడికి మీరు కొన్ని పట్టుకెళ్ళరని చెప్పి ఆ దేశంలో పండినటువంటి పంటల్లో జీడిపప్పు, పిస్తాపప్పు, బాదం పప్పు అన్ని మూటలు కట్టి ఆ యజమానుడైనటువంటి యోసేపుకు పంపిస్తారు. అట్లాగా దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు తిన్నటువంటి వస్తువుల కన్నా ఆహారంగా ప్రాకారం కలిగిన పట్టణంలో వారు పొందుకున్నటువంటి ఆహార పదార్థాల కన్నా, ఆహార ద్రవ్యపు పదార్థాల కన్నా నిత్య జీవం కలిగిన జీవవృక్ష ఫలాలే మేలు. అవి దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. స్వాస్థ్యంగా చూడండి, ఏ అన్యుడికి కానీ, ఏ నరుడికి కానీ, గొప్ప వ్యక్తికి కానీ, ధనవంతుడు లాంటి వాడికి కానీ దొరకదు. పేదవాడైనప్పటికీ కూడా, కష్టపడుతున్నప్పటికీ కూడా, ఏమీ లేనప్పటికీ కూడా, జీవితం అంతా రుచికరమైన భోజనం చేయకపోయినప్పటికీ కూడా దేవుడు మన కొరకు జీవవృక్ష ఫలాల్ని ఏర్పాటు చేస్తున్నాడు. సాధారణంగా ఇక్కడ ఏమంటారు తెలుసా? ఒక మంచి భోజనం తింటే, మంచి పౌష్టికరమైన భోజనం తింటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. సాధారణమైన ఆహారం తినేవాడు ఏం చేస్తారు? పెద్ద పెద్ద సినీ యాక్టర్లు, పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అన్నీ తినరండి. వాళ్ళు కొన్ని ఫ్రూట్స్, కొన్ని నట్స్ అవి తినే ఉదయం బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం అన్నం కానీ, రాత్రి కానీ ఏం తినాలో దానివల్ల వారు ఎంత వయసు వచ్చినా సరే వాళ్ళు యవ్వనస్తుల్లా కనిపిస్తారు. ఇప్పుడు సినిమా యాక్టర్లు చూడండి, వాళ్ళు ఎంత వయసు వచ్చినా ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ స్త్రీ పురుషులు కానీ ఎంత వయసు వచ్చినా అసలు వయసే కనిపించదు. చిరంజీవి గారికి ఎంత అంటే 70 సంవత్సరాలండి, అసలు ముసలి వాళ్ళకి కనిపిస్తాడా? నాగార్జున గారికి చూస్తే అంటే ఎందుకు ఈ వీళ్ళ గురించి ఎందుకు చెప్తానంటే, సాధారణంగా లోకంలో వారు పాటిస్తున్నటువంటి ఆహార పదార్థాల ద్వారా వాళ్ళు పొందినటువంటి జీవం గురించి మాట్లాడుతున్నాను. దేవుని బిడ్డలారా, మీరు నిత్య యవ్వనం, నిత్య జీవం కలిగి ఉండేటువంటి ఓ అద్భుతమైన ఆ ప్రణాళిక జీవవృక్ష ఫలాలన్నమాట. దేవునికి స్తోత్రం. ఆహార పదార్థాల ద్వారా మీకు ఆరోగ్యం వస్తుంది అనుకుంటే దేవుడు ఆహార పదార్థాలకు మించిన అద్భుతమైన ఆహార పదార్థాన్ని స్వాస్థ్యంగా మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి భయపడిన అవసరం, శరీరం శుష్కించిపోతుంది లోకంలో. సరిగ్గా వారానికి ఒక్కసారైనా సరే మాంసాహారం తినలేకపోతున్నానే, వారానికి ఒక్కసారైనా సరైనటువంటి కూరతో ఆహారం తినలేని భయంకరమైన పేదరిక స్థితిలో ఉన్నానని వారికి బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి. అలాంటి వారు ఎవరు ఉండరండి. కూలి పని చేసుకుని ఎలాగో 1000 రూపాయలు ఏదో సంపాదించుకుంటుంటారు లోకంలో, 700 రూపాయలు తెచ్చుకుంటారు. అయినప్పటికీ కూడా సరైనటువంటి ఆహార పదార్థాలు కొనుక్కోవాలంటే ఇప్పుడు పిస్తాపప్పు కొనాలంటే ఎంత పిస్తాపప్పు, పావు కేజీ పిస్తాపప్పు ఎంత అనుకుంటున్నారు? 1000 రూపాయలు. పావు కేజీ బాదం పప్పు 500 రూపాయలు. మరి రోజు 200 రూపాయలు 300 రూపాయలు తెచ్చుకోరా? మనలాంటి వాళ్ళకి అలా సాధ్యం అవుతుందా?
పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు, ధనవంతులు, ఆరోగ్యవంతులు ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ క్రైస్తవులు అనబడుతున్నటువంటి మనకు మాత్రం నిత్య యవ్వనమే జీవవృక్ష ఫలముల ద్వారా. దేవునికి స్తోత్రం. అటువంటి స్వాస్థ్యాన్ని మనం ఆ లోకంలో పొందుకోబోతున్నాము. నాలుగోదిగా దేవుడు మనకి ఏమి ఇవ్వబోతున్నాడు చెప్పండి? జీవవృక్ష ఫలాలు. అది నెలకొకటి చాలు. అర్థమైందా? అరణ్యంలో మరణ భయంతో బదరీ వృక్షం కింద భయపడిపోయి అలసట తీర్చుకుంటున్నటువంటి ఏలియా దగ్గరకు దేవదూత వచ్చి ఏమొచ్చింది తెలుసా? ఒక అప్పాన్ని, ఒక అప్పం అంటే రొట్టె. అప్పం వేరే, రొట్టె వేరే. అప్పం ఏమో బార్లీ గింజలు ఉంటాయి కదా, బార్లీ గింజలు వాటితో చేస్తారు, వాటిని అప్పాలు అంటారు. పొంగుతుంది, రొట్టె పొంగుతుంది. బార్లీ గింజలు, బార్లీ గింజలు కూడా ఫేమస్ అటువైపు. అది తీసుకొచ్చి నీళ్ళ బుడ్డి అంటే వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ ప్లాస్టిక్తో ఒక గ్లాస్తో తయారు చేయబడిన వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ ఒక చిన్న రొట్టె తీసుకొచ్చి దేవదూత పెట్టి, అయ్యా ఏలియా గారు, ఏలియా గెట్ అప్, రైజ్ అప్ అని చెప్పగానే ఏలియా లేవగానే ఇక దేవదూత కనిపించరు, ఎవరు కనిపించరు. ఓహో, దేవుడు నాకు ఆహారం సిద్ధపరచడని చెప్పి ఆ ఆహారం తిని ఎన్ని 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 దినాలు నడిచాడో తెలుసా మీకు? 40 దినాల రాత్రి పగళ్ళు నడిచి పరుగులు. దేవునికి స్తోత్రం. అది దేవుడిచ్చినటువంటి ఆహార బలము. ఈ లోకంలో ఆహార బలం మనకి ఆరోగ్యాన్ని కలిగించకపోవచ్చు కొన్నిసార్లు. దేవుడు అనుగ్రహించబోతున్న స్వాస్థ్యంలో భాగంగా చెప్పండి ఏం చేస్తున్నాడు? జీవవృక్ష ఫలాల్ని దేవుడు మనకి అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఇక చాలు వారానికి కళ్ళు మూసుకుందాం. ప్రభు మనతో మాట్లాడినందుకు ప్రభుకి కాసేపు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న సమృద్ధి కలిగిన దేవుని సన్నిధిని బట్టి, జీవవృక్ష ఫలాలను బట్టి ప్రార్థన చేద్దాం. పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు. అందరూ ఏకీభవించండి అమ్మా.